నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాశ్వత అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన బెంగళూరు నుంచి చాలా వ్యయ ప్రయాసలతోటి తాడేపల్లి వచ్చి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. సో ఈ ప్రెస్ మీట్ అంతా కూడా కేవలం చంద్రబాబును తిట్టడానికి లేదా తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లడానికి మాత్రమే ఉపయోగపడే ప్రెస్ మీట్ అని, ప్రజలకి ఎటువంటి ఉపయోగం లేని ప్రెస్ మీట్ అని ఆ ప్రెస్ మీట్ అంతా అయిన తర్వాత ఇది అర్థమైంది. అయితే ఈ ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. వాటి గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకుని తీరాలి. ఎందుకని అంటే ఈ ప్రపంచం మొత్తంలో ఎక్కడ తెలుగువారున్నా వాళ్ళందరికీ కూడా తెలిసిన అంశం ఏంటంటే హైదరాబాద్లో హైటెక్ సిటీ డెవలప్ అయిందన్న, అలాగే ఇంకొక ముఖ్యమైన అంశం, అసలు ఆంధ్రప్రదేశ్లో సాఫ్ట్వేర్ అనే దాన్ని ఇంట్రడ్యూ ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది చంద్రబాబు అని మాత్రం అందరికీ తెలిసిన విషయం. అలాగే సైబరాబాద్ అనే సిటీ ఒకటి పుట్టుకొచ్చింది అన్నా కానీ దానికి కారణం, దానికి మూలం చంద్రబాబు అని ప్రతి ఒక్కరికి తెలిసిన అంశం. పైగా కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో అందరికీ టీకాలు అందాయి అని అంటే అది జీనోమ్ వ్యాలీ నుంచి. ఆ జీనోమ్ వ్యాలీని కూడా ఇక్కడ ఏర్పాటు చేసింది చంద్రబాబు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అని స్వయంగా కేటీఆరే చెప్పారు. స్వయంగా కేటీఆర్ అంటే జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితుడు, ముఖ్య స్నేహితుల్లో ఒకరైన కల్వకుంట్ల తారక రామారావు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి అబ్బాయి, ఆయనతో పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు కదా. ఆయన ఇక్కడ తెలంగాణకి ముఖ్యమంత్రిగా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో వాళ్ళంతా అప్పుడు కలిసే ఉన్నారు. ఆ ఆ కల్వకుంట్ల తారక రామారావే స్వయంగా చెప్పిన అంశం. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటారంటే అసలు హైదరాబాద్ అభివృద్ధికి, హైదరాబాదు వృద్ధి చెందడానికి, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్కి చంద్రబాబుకి ఏ సంబంధం లేదు, ఆయన చేసింది ఏం లేదు అని చెప్పేసి అన్నారు. నిజంగా రాజకీయాల్లో ఇటువంటి పోకడ అవసరమా? ఇటువంటి మాటలు మాట్లాడొచ్చా? సో రాజకీయాలు రాజకీయాలే, కానీ అభివృద్ధికి సంబంధించి ఎవరి ఘనత వాళ్ళకే ఇవ్వాలి అన్నది వైఎస్ రాజశేఖర్ రెడ్డి నుంచి జగన్మోహన్ రెడ్డి ఎందుకు నేర్చుకోలేకపోయాడు? నిజంగా రాజశేఖర్ రెడ్డి చంద్రబాబుకి అభివృద్ధి విషయంలో ఆ ఘనత ఇచ్చారా? అవన్నీ చెప్పబోయే ముందు మీరు జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలు ఒక్కసారి వినండి.
విషయం ఏమిటంటే రెండు వేల చంద్ర రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు ఓడిపోయారు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం.
ఓకే
రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత హైదరాబాద్ అనేది చంద్రబాబు చేతిలో లేదు.
ఓకే
రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది నాన్నగారు గెలిచారు.
రెండు వేల నాలుగులో చంద్రబాబు ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు హయాం చేతిలో హైదరాబాద్ లేదు. రెండు వేల నాలుగు రెండు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు, ఆ పదేళ్ళు నాన్నగారు గెలిచిన పరిస్థితులు. తర్వాత మరో రెండు సార్లు కేసీఆర్ గారు గెలిచారు. అంటే దాని అర్థం ఏకంగా ఇరవై సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారికి హైదరాబాద్కి ఎటువంటి సంబంధం లేదు.
వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిదిలోనే పోయారు కదా, అక్టోబర్లోనే ఏమో చనిపోయినట్టున్నారు. మరి రెండు వేల పద్నాలుగు వరకు అంటారేంటి ఈయన? సో అంటే ఆ తర్వాత ముఖ్యమంత్రిగా పనిచేసిన రోసయ్యకి, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా పనిచేసిన కిరణ్ కుమార్ రెడ్డికి కూడా ఈయన ఘనత ఇవ్వరు. మొత్తం రెండు వేల పద్నాలుగు వరకు వీళ్ళ నాన్నగారు రెండు వేల తొమ్మిదిలో చనిపోయినా కానీ రెండు వేల పద్నాలుగు వరకు అంట, పద్నాలుగు కాదు పద్నాలుగు వరకు కూడా వాళ్ళ నాన్నగారికే ఘనత ఇచ్చుకుంటూ వెళతారట. సో మిగతా అది విందాం.
అయినా కూడా ఈ ఇరవై ఏళ్లలో జరిగిన అభివృద్ధి అంతా ఆయన్ని అంటాడు చంద్రబాబు నాయుడు బిల్డప్. నిజంగా ఆశ్చర్యం చెప్తాను, కొన్ని కొన్ని విషయాలు చెప్తాను. అయ్యా చంద్రబాబు గారు, ఆరు ఎకరాలలో ఒక చిన్న బిల్డింగ్ లక్ష నలభై వేల ఎస్ఎఫ్టీ బిల్డింగ్ కడితే దాని పేరు హైటెక్ సిటీ అని పేరు పెడితే దాంతో డెవలప్మెంట్ అనేది అయిపోతుందని అనుకోవడం మూర్ఖత్వం. దాని తర్వాత నువ్వు వెళ్ళిపోయినావు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు రెండు వేల నాలుగులో. దాని తర్వాత ఏం జరిగిందో చెప్తా. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత O R R phase one, outer ring road phase one, నూట ఇరవై ఆరు కిలోమీటర్లు, started in two thousand six, completed in two thousand twelve, which changed the Hyderabad city.
అంటే ఓఆర్ఆర్ స్టార్ట్ చేసింది, కంప్లీట్ అయిపోయింది మాత్రం రెండు వేల పన్నెండులో అని చెప్పేసి అంటున్నారు. అంటే వీళ్ళ నాన్న రెండు వేల తొమ్మిదిలోనే పోయారు కాబట్టి ఆ ఘనత మరి ఈయనకి ఈయనకి దక్కకూడదు కదా, వైఎస్ఆర్కి దక్కకూడదు కదా. చంద్రబాబు ఎలా అయితే రెండు వేల నాలుగులో ఓడిపోయారు కాబట్టి హైదరాబాద్ డెవలప్మెంట్లో ఆయన పాత్ర ఏమీ లేదు, కేవలం ఆ సైబరాబాద్ సారీ హైటెక్ సిటీలోని సైబర్ టవర్స్ మాత్రమే, కేవలం ఆరు ఎకరాల్లో కట్టిన బిల్డింగ్ మాత్రమే చంద్రబాబుది, మిగతా ఏది చంద్రబాబు ఘనత కాదు అంటున్నారంటే మరి ఓఆర్ఆర్ మాత్రం వీళ్ళ ఘనత ఎలా అవుతుంది, వైఎస్ఆర్ ఘనత ఎలా అవుతుంది? అంటే నేను కూడా జగన్మోహన్ రెడ్డి లాగే మరుగుజ్జు రాజకీయాలు మాట్లాడితే ఇలాంటి మాటలే మాట్లాడాల్సి వస్తుంది. మరుగుజ్జు రాజకీయాలు అని చెప్పేసి నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డిని ఇష్టం వచ్చినట్టుగా ట్రోల్ చేస్తున్నారు. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి మార్కు రాజకీయాలను వ్యతిరేకించే వాళ్ళు ఉంటారో వాళ్ళంతా కూడా సోషల్ మీడియాలో నిన్నటి నిన్నటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డివి మరుగుజ్జు రాజకీయాలు మరుగుజ్జు రాజకీయాలు అని చెప్పేసి ట్రోల్ చేస్తున్నారు. కానీ పాపం జగన్మోహన్ రెడ్డికి అవన్నీ వినపడవు కదా. సో అందుకని ఆయన నెక్స్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టినా ఇలాగే మాట్లాడతారు, అందులో ఎటువంటి డౌట్ కూడా లేదు. సో కానీ నిజమైన రాజకీయాలు ఎలా ఉండాలి అని అంటే కనుక వైఎస్ఆర్ లాగా చంద్రబాబు లాగానే ఉండాలి.
వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయ్యారు. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా వితండవాదం చేయలేదు ఎప్పుడు అభివృద్ధి విషయంలో, లేకపోతే డెవలప్ అంటే ఈ హైదరాబాద్ని డెవలప్ చేసే విషయంలో కావచ్చు, లేకపోతే నిర్మాణాలకు సంబంధించి కావచ్చు, ఈ వేటిలో అయినా సరే అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేయలేదు YSR. YSR and C B N వీళ్ళిద్దరు తీరు ఎలా ఉంటుందో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అలాగే సికింద్రాబాద్, చాలామందికి గాంధీ హాస్పిటల్ సికింద్రాబాద్లో ఉండేది అని చాలామందికి తెలియదు. ప్రజెంట్ ముషీరాబాద్లో ఇప్పుడున్న గాంధీ హాస్పిటల్ ఉంది కదా, అది ఒకప్పుడు సికింద్రాబాద్లో ఉండేది. అది కూడా ఎక్కడుండేది? ఆల్ఫా హోటల్కి దగ్గరలోనే ఉండేది. మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి బయటకు వస్తే ఆల్ఫా హోటల్ కనిపిస్తుంది కదా మనకి, ఆ ఆల్ఫా హోటల్కి చాలా దగ్గరగా ఉండేది. మరి ముషీరాబాద్లో ఏముండేదంటే సెంట్రల్ జైలు ఉండేది. సో అప్పుడున్న ముషీరాబాద్లోని సెంట్రల్ జైలు చాలా చిన్నదే, ఇరుకుగా ఉండేది. అలాగే సికింద్రాబాద్లో రైల్వే స్టేషన్కి దగ్గరలోనే ఉన్న గాంధీ హాస్పిటల్ కూడా చాలా ఇరుకుగా ఉండేది. అంటే గాంధీ హాస్పిటల్ సికింద్రాబాద్ దగ్గర ఉన్నది కాస్త పెద్దదే, కాకపోతే పేషెంట్స్ ఎక్కువ అవటం వల్ల ఇరుకుగా మారిపోయింది, సరిపోవడం లేదు ఆ ప్లేసు. సో కాబట్టి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఈ ముషీరాబాద్లో ఉన్న సెంట్రల్ జైల్ని చర్లపల్లికి షిఫ్ట్ చేశారు. అప్పట్లో చర్లపల్లి చాలా దూరంగానే ఉండేది టౌన్కి, ఇప్పుడు దూరమే, కాకపోతే అంతా కలిసిపోయింది కాబట్టి డెవలప్ అయిపోయింది, హైదరాబాద్ అంతా డెవలప్ అయిపోయింది కాబట్టి చర్లపల్లి అప్పట్లో సిటీకి శివార్లో ఉండేది. అక్కడ సెంట్రల్ జైల్ని ఏర్పాటు జైల్ని ఏర్పాటు చేశారు. దీనికోసం అక్కడ చాలా పెద్ద బిల్డింగ్ని కట్టారు, స్పేషియస్గా ఉండేది అది. సో ఇక్కడ ముషీరాబాద్లో ఏం చేశారు, గాంధీ హాస్పిటల్ని ఇక్కడికి షిఫ్ట్ చేశారు. ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్న గాంధీ హాస్పిటల్ని ముషీరాబాద్కి షిఫ్ట్ చేశారు. అది కూడా సెంట్రల్ జైల్ని హాస్పిటల్గా మార్చలేదు, ఈ సెంట్రల్ జైల్ని డెమాలిష్ చేసి ఇక్కడ హాస్పిటల్ని నిర్మించారు. సో ఇప్పుడున్న గాంధీ హాస్పిటల్ ఏదైతే ముషీరాబాద్లో ఉందో ఆ ప్లేస్లో ఒకప్పుడు సెంట్రల్ జైలు ఉండేది, దాన్ని కంప్లీట్గా డెమాలిష్ చేసి అక్కడ హాస్పిటల్ని నిర్మించారు. ఇది రెండు వేల మూడులో జరిగింది, రెండు వేల మూడులో జరిగింది. కానీ రెండు వేల నాలుగులో ఎలక్షన్స్ అయిపోయాయి, వైఎస్ఆర్ సీఎం అయ్యాడు. చంద్రబాబు ఇక్కడ చూస్తే ఈయన వచ్చేసి అపోజిషన్లోకి వెళ్ళిపోయారు.
కానీ వైఎస్ఆర్ది చంద్రబాబుది ఎంత హోందా రాజకీయం అంటే రెండు వేల నాలుగులో ఓ సందర్భంలో అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో మాట్లాడుతూ వైఎస్ఆర్ ఏదైతే ఈ సెంట్రల్ జైల్ ప్లేస్లో కొత్తగా భవనాన్ని చాలా స్పేషియస్గా పెద్ద భవనాన్ని నిర్మించి దా ఆ హాస్పిటల్ని చేశారో, ఆ భవనాన్ని హాస్పిటల్గా ఏర్పాటు చేశారో దాని మీద చంద్రబాబుకి క్రెడిట్ ఇచ్చారు. ఖచ్చితంగా అభినందించి తీరాల్సిందే చంద్రబాబుని ఈ విషయంలో అని వైఎస్ఆర్ తన నోటితో తానే చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి చూస్తే మనం విన్నాం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో ఆయన రాజకీయాలు ఎలా ఉంటాయి అని చెప్పేసి. అసలు చంద్రబాబు హైటెక్ సిటీని ఏర్పాటు చేసే విషయంలో, హైటెక్ సిటీలో సైబరాబాద్ టవర్స్ని నిర్మించే విషయంలో కూడా ఎంత ముందు జాగ్రత్తతోటి, ఎంత దూరాలోచనతోటి ఆయన విజనరీ ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అంటే రాజకీయాలకి పోకుండా ఏ దురుద్దేశంతో మాట్లాడకుండా ఉండే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. దేశాధినేతలు, ఇతర దేశాల అధినేతలు కూడా ఆయన విజనరీని మెచ్చుకున్నారు. కొన్ని పార్టీల సీఎంలు కూడా మెచ్చుకున్నారు. చెప్పాల ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు అదే పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రోజా కూడా అప్పట్లో ఒక టీవీ డిబేట్లో మాట్లాడుతూ చంద్రబాబు వల్లే, కేవలం కేవలం చంద్రబాబు వల్ల, ఆయన విజనరీ వల్ల, ఆయన టెక్నాలజీ టెక్నాలజీలో ఆయనకున్న పరిజ్ఞానం వల్లనే ఇప్పుడు అనేక మంది, లక్షల మంది, కొన్ని లక్షల మంది ఐదు సంఖ్యల ఐదు సంఖ్యల జీతాన్ని తీసుకుంటున్నారు అని ఐదు సంఖ్యల జీతాన్ని తీసుకుంటున్నారు అని నొక్కి వక్కాణించింది రోజా. కానీ ఇవాళ అసలు ఆయన పాత్రే లేదు అని జగన్కి వంత పడుతుంది ఆవిడ కూడా, అందులో డౌటే లేదు. చంద్రబాబుది ఏమీ లేదని చెప్తుంది. కానీ ఇతర పార్టీల నేతలు చూస్తే చంద్రబాబు దూరదృష్టి ఎంత ఘనమైనది అని చెప్పేసి వాళ్లే చెప్తూ ఉంటారు. కేవలం జగన్ లాంటి ఒకళ్ళిద్దరూ మరుగుజ్జు రాజకీయాలు చేశారు అని చెప్పేసి చంద్రబాబు ఘనత ఎక్కడా మసకపారదు. ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళు ఆయన గురించి, ఆయన విజనరీ గురించి, ఆయన దీర్ఘదృష్టి గురించి, ఆయనకి భవిష్యత్తు మీద ఉన్న ఒక అవగాహన గురించి, ఆయనకి టెక్నాలజీ మీద ఉన్న పట్టు గురించి చెప్పిన విషయాలన్నీ కూడా ఇంటర్నెట్లో ఇంకా పదిలంగా ఉన్నాయి. సోషల్ మీడియాలో ఇప్పటికవి చక్కర్లు కొడుతూనే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక మాట అన్నాడని చెప్పేసి ఆయనకి ఎక్కడ మచ్చపడదు చంద్రబాబుకి, ఆయన చరిత్రకి ఎక్కడ ఇలాంటి మరకలు అంటవు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇకనైనా మేల్కొని ఆయనకి సంబంధించి, చంద్రబాబుకు సంబంధించి ఏదైతే క్రెడిట్ ఉంటుందో, హైదరాబాద్ డెవలప్ అవటంలో ఆయనకి ఏదైతే క్రెడిట్ ఉంటుందో, ప్రజలు ఇచ్చారో ఆ క్రెడిట్ని, దాని మీద బురద చల్లుదామని చూస్తే తిరిగి ఆయన మీదే ఆ బురద పడుతుందన్న విషయాన్ని ఆయన గుర్తించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక్కడ మనం చెప్పుకున్నాం చంద్రబాబుకి వైఎస్ఆర్ ఘనతని ఇచ్చాడు, ఆయన చేపట్టిన పనుల మీద ఆయనని పొగిడాడు అసెంబ్లీలో అని చెప్పేసి. కేవలం వైఎస్ఆర్ మాత్రమే కాదు, చంద్రబాబు కూడా ఆ విషయంలో ఎప్పుడూ మొహమాట పడరు. ఎవరైనా ఒక గొప్ప పని చేస్తే దాన్ని ఖచ్చితంగా అభినందిస్తారు. చంద్రబాబు రెండు వేల నాలుగులో అపోజిషన్లోకి వెళ్ళిపోయారని మనం చెప్పుకున్నాం.
మరి రెండు వేల నాలుగులో అపోజిషన్లోకి వెళితే మరలా హైదరాబాదుతో ఆయనకి టచ్ లేదు. హైదరాబాద్ ఏది ఏ విధంగా డెవలప్ అయిందనేది ఆయన ప్రమేయం లేదు. కానీ ఆయన వేసిన బీజంతో అది డెవలప్ అయింది. ఆయన ఏదైతే సంస్కరణలు తీసుకొచ్చారో హైదరాబాద్ డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, హైదరాబాదులో IT development విషయంలో కావచ్చు, అవి ఆయన ఏవైతే సంస్కరణలు తీసుకొచ్చారో వాటిని ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్, ఆ తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత వచ్చిన కేసీఆర్ కూడా వాటిని ఫాలో అయ్యారు. వాటిని ఫాలో అయ్యారు కాబట్టే రాష్ట్రానికి అంత రెవెన్యూ డెవలప్ అయింది. అంత రెవెన్యూ డెవలప్ అయింది కాబట్టే హైదరాబాద్లో ఇన్ని ఫ్లైఓవర్లు నిర్మించడానికి కానీ, లేదా మెట్రోలు రావడానికి కానీ, అంటే కేంద్రం ఫండ్స్ ఇస్తుంది మెట్రోకి, కానీ రాష్ట్రం కూడా కొంత ఇవ్వాలి, స్థలాన్ని కేటాయించాలి, ఇవన్నీ కూడా జరగాలి. మరి ఇంత డెవలప్మెంట్ జరుగుతుంది, హైదరాబాద్లో ఒక సైబరాబాద్ అనే సిటీ పుట్టుకొచ్చింది. ఇంత అంటే మొన్న మధ్య రజనీకాంత్ గారు వచ్చారు హైదరాబాద్కి. అసలు నేను వచ్చింది ఏ ఫారిన్ కంట్రీలోనో, యుఎస్కి వచ్చానా లేకపోతే లండన్ వెళ్ళానా, సింగపూర్ వెళ్ళానా అనే భ్రమ కలిగింది నాకు. కానీ నేనున్నది హైదరాబాదులోనే అని నేను తర్వాత అంటే చూసుకుంటే నేనున్నది హైదరాబాద్లోనే కదా అని నాకు అనిపించింది అన్నారు. మరి ఇంత డెవలప్ అయింది అంటే హైదరాబాదు, దాంట్లో ఖచ్చితంగా చంద్రబాబు పాత్ర ఉంది. ఆయన వేసిన బీజం వల్లే హైదరాబాద్ ఈరోజు ఇలా ఉంది, అది ఎవరూ కాదనలేని మాట. ఆ మాట కూడా రజనీకాంత్ చెప్పారు కాబట్టి, అంటే చంద్రబాబు వల్లే హైదరాబాద్ ఇంత డెవలప్ అయింది అని కేసీఆర్ చెప్పారు కాబట్టే, ఆనాడు ఎలక్షన్ల కన్నా ముందు అది జరిగింది కాబట్టే అప్పట్లో రజనీకాంత్ను కూడా తిట్టిపోశారు. అందులో డౌటే ఉంది, చంద్రబాబు ఎవరిని పొగిడితే వాళ్ళు మనకి నచ్చరు, చంద్రబాబుని ఎవరు పొగిడినా వాళ్ళు మనకి నచ్చరు. సో ఇదనమాట విషయం. సో రాజకీయాలు హుందాగా ఉండాలి, రాజకీయాల్లో ఎవరి ఘనత వాళ్ళకి ఇవ్వాలి. దీని మీద ఎవరైనా సరే బురద చల్లుదామని చూస్తే జగన్మోహన్ రెడ్డి లాగే అబాస్పాలవుతారు. Thank you.